ఎన్నికల ముందు చెప్పిన మాట ప్రకారం లబ్ధిదారుల ఇంటికే పెన్షన్లను అందిస్తున్నామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ పరిధిలోని 35వ డివిజన్లో లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. ఒకరోజు ముందుగానే పెన్షన్లను ఇవ్వాలని ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం పట్ల ప్రజలు అభినందిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అస్తవ్యస్త విధానాల వల్ల రాష్ట్రం ఆర్థికంగా నష్టపోయిందని తెలిపారు. ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు కాకుండా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా పథకాలు అమలు చేయలేరని తెలిపారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లలో అమలు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
దివ్యాంగులకి చంద్రబాబు నాయుడు గారి పెన్షన్లు పంపిణీ. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే అటు వృద్ధులకి, వితంతువులకి, దివ్యాంగులకి పెన్షన్లు పెంచుతామని, ప్రతి నెల 1వ తారీఖు ఉదయాన్నే వాళ్ళ ఇంటికే వచ్చి పెన్షన్లు అందిస్తామని మాట ఇచ్చారు. ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మాట నమ్మారు, ఓటేశారు, ఘన విజయాన్ని అందించారు. వాస్తవానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో సంక్షేమ పథకాలు చేయాలంటే ప్రభుత్వాలకి సాధ్యమే పని కాదు. ఎందుకంటే గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అస్తవ్యస్త అరాచక విధానాలతో రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించారు. సంక్షేమ పథకాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కాకుండా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా సాధ్యమే పరిస్థితి లేదు. అయినా కూడా తన అపార అనుభవంతో ఏదైతే సంక్షేమ పథకాలు అన్నీ కొనసాగించాలా, అదేవిధంగా ఎన్నికల వేళ ఇచ్చిన హామీల్ని పూర్తిగా నెరవేర్చాలా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేయాలా, అదేవిధంగా మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచంలో ఉండే పారిశ్రామికవేత్తల పెట్టుబడులను ఆకర్షించి పారిశ్రామిక హబ్ గా ఆంధ్రప్రదేశ్ ని తయారు చేయాలని అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో, చంద్రబాబు నాయుడు గారి సమర్థ విధానాలతో ఈ రోజు ఈ పథకాలు కొనసాగిస్తున్నారు. పథకాలు కొనసాగించడమే కాకుండా ఎన్నికల వేళ ఇచ్చిన సంక్షేమ పథకాల హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. అన్నీ కూడా అది ఇదైనా తేడా లేకుండా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ప్రజల ఆశీస్సులు పూర్తిగా ఉండాలని చెప్పని, ఈ యొక్క ప్రజల ఆశీస్సులతో రాబోయే రోజుల్లో మరింత మెరుగ్గా అటు సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఏకకాలంలో సాగించి ఆంధ్రప్రదేశ్ అక్షర క్రమంలోనే కాదు దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఒక అద్భుతమైన అమరావతి రాజధాని ఏర్పాటు, అదేవిధంగా పోలవరం పూర్తి, ఇవన్నీ కూడా ఈరోజు గత 5 ఏళ్లుగా పోలవరం ఎక్కడా కూడా అడుగు ముందుకు పడలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్రం సహాయ సహకారాలతో తన సమర్థ విధానాలతో పోలవరం పరుగులెత్తిస్తా ఉన్నారు. అమరావతి వేగవంతంగా నిర్మాణాలకి సిద్ధమవుతూ ఉంది. ప్రపంచంలోనే అతి మంచి రాజధానిగా అమరావతి నిర్మాణం అయ్యేదానికి బాబు గారు కృషి చేస్తూ ఉన్నారు. మరోపక్క సంక్షేమ పథకాలు, మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరోపక్క మన బిడ్డలకు ఉద్యోగాలు, ఇవన్నీ కూడా.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.